Hi, welcome back to AnuSri Tutorials. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం అధ్యయన శాస్త్రాల గురించి. జైళ్ళు నేరగాళ్లతో ఎలా మెలగడం అనేది పినాలజీ. పండ్ల తోటల పెంపకం గురించి పామాలజీ అంటారు. విత్తనాల గురించి చెప్పేది కార్పాలజీ. పక్షుల గురించి తెలిపేది ఆర్నిథాలజీ. ప్రాచీన శాసనాల గురించి తెలిపేది ఎపిగ్రఫీ. జీవుల ఆయు ప్రమాణం క్రోనోబయాలజీ. మట్టితో చేసిన పింగాణి వంటి వస్తువుల్ని నాలజీ అంటే సెరామిక్స్. విష పదార్థాల గురించి చెప్పేది టాక్సాలజీ. అలాగే పిండాభివృద్ధి గురించి చెప్పేది యాంబ్రియాలజీ. కన్ను మరియు దానికి వచ్చే వ్యాధుల గురించి ఆప్తమాలజీ. నేరం నేరస్తులు దాన్ని క్రిమినాలజీ. భూమి సహాయం లేకుండా మొక్కల పెంపకం హైడ్రోఫోనిక్స్. ఆల్గేలు ఫైకాలజీ. అలాగే రహస్య సంకేతాలతో రాసిన చేతిరాతలను ఏమంటారంటే క్రిప్టోగ్రఫీ. నదుల గురించి తెలిసేది పొటమాలజీ. శిలల స్వభావం గురించి చెప్పేది లిథాలజీ. అత్యల్ప ఉష్ణోగ్రతల ఉత్పత్తి మరియు నియంత్రణ గురించి చెప్పేది క్రయోజెనిక్స్. వివిధ మతాల గురించి చెప్పేది థియాలజీ. జాతుల ఆవిర్భావం పరిణామం గురించి చెప్పేది ఎథ్నాలజీ. స్టాంపుల సేకరణ గురించి తెలియజేసేది ఫిలాటెలీ. అలాగే జనాభా లక్షణాల గురించి చెప్పేది డెమోగ్రఫీ. జీవరసాయన సంఘటనల గురించి చెప్పేది బయోకెమిస్ట్రీ. ప్రాచీన గ్రంథాలు శాసనాలలోని లిపి పాలిగ్రఫీ. మేలు రకమైన సంకరజాతుల గురించి తెలియజేసేది యూనిజెనిక్స్. చంద్రుడు పుట్టుక స్వభావం తెలిపేది సెలినాలజీ. నిద్ర గురించి చెప్పేది హెప్నాలజీ. శరీరంలో రోగనిరోధక శక్తి గురించి చెప్పేది ఇమ్యునాలజీ. మెదడులో ఉన్న ఎముకల గురించి చెప్పేది క్రానియాలజీ. అంతరిక్షంలో గ్రహాలు ఖగోళం గురించి చెప్పేది ఆస్ట్రోనామీ. జుట్టు కపాలంపై ఉన్న చర్మం గురించి చెప్పేది ట్రైకాలజీ. మానవ పరిణామ క్రమాల గురించి చెప్పేది భౌతిక మరియు సాంస్కృతిక ఆంథ్రోపాలజీ అంటారు. స్త్రీలకు చెందిన వ్యాధుల గురించి తెలియజేసేది గైనకాలజీ. భూమి పుట్టుక స్వభావం దాని యొక్క ధర్మాల గురించి చెప్పేది పెడాలజీ. కాలేయం దానికి సంబంధించిన వ్యాధులు హెపటాలజీ. చల్లదనాన్ని కలిగింపజేసే వైద్య పద్ధతి క్రయోథెరపీ. వాస్తు గురించి తెలియజేసేది ఆస్ట్రాలజీ. కీటకాల గురించి తెలిసేది యాంటమాలజీ. విశ్వం యొక్క మూలం దాని యొక్క స్వభావం గురించి చెప్పేది కాస్మాలజీ. జన్యుశాస్త్ర పరిజ్ఞానంతో మానవ పుట్టుపూర్వోత్తరాలు తెలియజేసేది యూనిక్స్.
కణాల గురించి తెలియజేసేది సైటాలజీ. జంతువుల గురించి తెలియజేసేది జువాలజీ. దంతాలకు వచ్చే వ్యాధులు ఏంటి దాని గురించి తెలియజేసేది ఒడెంటాలజీ. పని పనిచేసే తీరుల గురించి తెలియజేసేది ఎర్గోనామిక్స్. విమానాల గురించి తెలియజేసేది ఏరోనాటిక్స్. భూమి అంతర్భాగ నిర్మాణం గురించి తెలియజేసేది జియాలజీ. వాతావరణం గురించి తెలియజేసేది మెట్రియాలజీ. చెట్ల గురించి తెలియజేసేది డాండ్రాలజీ. జన్యువుల గురించి తెలియజేసేది జెనెటిక్స్. అలాగే వైరస్ల గురించి తెలియజేసేది వైరాలజీ. బ్యాక్టీరియా గురించి తెలియజేసేది బ్యాక్టీరియాలజీ. జంతువులు మానవుల స్వభావం సైకాలజీ. భూకంపాల గురించి తెలియజేసేది సిస్మాలజీ. పర్వతాల గురించి తెలియజేసేది ఓరాలజీ. సమాజం గురించి తెలియజేసేది సోషియాలజీ. బోధనా పద్ధతుల గురించి తెలియజేసేది పెడగాగి. షెల్స్ గురించి తెలియజేసేది కాంకాలజీ. మరియు ఎముకల గురించి తెలియజేసేది ఆర్థోపెడిక్స్. చేపల గురించి ఇక్థియాలజీ. జంతువుల యొక్క వైఖరి గురించి తెలియజేసేది ఎథాలజీ. లోహాల శాస్త్ర సాంకేతిక గురించి తెలియజేసేది మెటాలజీ. నిఘంటువులు లెక్సికోగ్రఫీ. గర్భధారణ ప్రసవం గురించి తెలియజేసేది అబ్స్ట్రాటిక్స్. తూనికలు మరియు కొలతల గురించి తెలియజేసేది మెట్రాలజీ. కాంతి దాని యొక్క ధర్మాల గురించి తెలియజేసేది ఆప్టిక్స్. అలాగే ఎముకల గురించి తెలియజేసేది ఓస్టియాలజీ. కణుతుల గురించి తెలియజేసేది ఆంకాలజీ. నరాల గురించి తెలియజేసేది న్యూరాలజీ. వృద్ధాప్యంలో వచ్చే వ్యాధుల గురించి తెలియజేసేది జెరంటాలజీ. అలాగే ధ్వని గురించి తెలియజేసేది అకౌటిస్టిక్స్. గుండె దానికి వచ్చే వ్యాధుల గురించి మనకు తెలియజేసేది కార్డియాలజీ. వర్షపాతం గురించి తెలియజేసేది హైటాలజీ. పనిచేసే పరిస్థితుల గురించి తెలియజేసేది ఎర్గోనామిక్స్. అలాగే మొక్కలు, జంతువులు, మానవ దేహ నిర్మితి గురించి తెలియజేసేది అనాటమీ అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. కాలం గురించి తెలియజేసేది హోరాలజీ. అలాగే భూగర్భ జలం నుంచి తెలియజేసుకునేది హైడ్రాలజీ. తవ్వకాల ద్వారా చారిత్రక ఆధారాలు తెలియజేసేది ఆర్కియాలజీ. అలాగే నాణ్యాల గురించి తెలియజేసేది న్యూమిసిమాటిక్స్. కాలేయం గురించి తెలిసేది hepatology. Thanks for watching. Please subscribe and share AnuSri Tutorials.